ఆ రికార్డ్స్ కావాలి. ఇక్కడికి వచ్చిన గోవుల తాలూకు రికార్డులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎక్కడ స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయి, ఇది గోశాల లేకపోతే గోభక్షకశాల, గోవధశాల నాకు కావాలి. నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నా ఇక్కడికి. లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు. మళ్ళీ ఇక్కడ ఏమైంది? నేను ధర్నా చేస్తానంటే ఏంటంటే ధర్నా చేస్తాను.
గులిపెల్లిలో ఉందంట.
మరి ఇదేంటిది?
ఇది డమ్మి.
ఇది డమ్మీ అయితే ఎందుకు ఇక్కడ తెచ్చారు పోలీసులు? పోలీసులు ఇక్కడికి ఎందుకు పంపించారు? నేను నా దగ్గర రికార్డు ఉంది.
వాళ్ళు వీళ్ళు కలిపి వ్యాపారం చేస్తున్నారు, ఇంకేముందా?
ఏదండి రికార్డు? ఇప్పుడు మీకు వినిపిస్తాను వినండి. నేను ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు, నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే. ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమైనా కోల్పోయాను?
కాదు ఈ ఏరియాలోనే, కానీ ప్లీజ్ నేను 2-3 సార్లు కాల్ చేస్తున్నాను. 2-3 సార్లు కాల్ చేశాను, 2-3 సార్లు బళ్ళు వచ్చాయని. సార్ మీ దగ్గర నెంబర్ నా దగ్గర ఉందండి ఆలోచించాను. 2-3 సార్లు ఇంతకు ముందు కూడా చేస్తున్నాను సార్. నేను నక్కపల్లి దాటుతుంది సార్, సార్ రణస్థలం దాటుతుంది సార్, అందరికీ ఫోన్ చేస్తాను. డిఎస్పీ గారు కూడా చేస్తున్నాను లాస్ట్. నేను కరాటే కళ్యాణి సార్, నేను మూవీ ఆర్టిస్టు, హిందూ యాక్టివిస్టు, నేను బీజేపీ ధార్మిక సెల్ లీడరు. నేను రమ్మంటే ఇప్పుడు వస్తాను, పక్కన విజయనగరం దగ్గర ఉన్నాను, 100 కిలోమీటర్లు ఎంతసేపు రాను, గంటన్నరలో వస్తాను. కానీ కొత్త వాళ్ళు చెల్లిందంటే మాత్రం సార్ ఈ రోజు నేను పెద్ద ధర్నా చేస్తాను ఖచ్చితంగా.
మళ్ళీ కొత్తవలస పంపించారు కదా.
మిమ్మల్ని బెదిరించారు సార్, మా రైట్స్ మేము అడుగుతున్నాం సార్. సార్ మీరు మమ్మల్ని బెదిరించారు సార్. చాలా మంది చాలా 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 స్టేషన్ అదవుతుంది సార్. సార్.